రాటకు సిద్ధమై అదిగో కదిలిండో, అదిగో కదిలిండో. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ ఎత్తులకు నెత్తుల.
గారు కూడా పొన్నూరు శాసనసభ్యులు, సంఘం డైరీ చైర్మన్ గారు వారు కూడా విచ్చేశారు. దయచేసి అందరూ కూడా నిశ్శబ్ద. గల్లా మాధవి గారు కూడా మన గౌరవ శాసనసభ్యులు ఇచ్చేశారు. ఈ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. గల్లా మాధవి గారు రాష్ట్ర పార్టీ చైర్మన్లు, రాష్ట్ర ప్రభుత్వ రంగ చైర్మన్లు, రాష్ట్ర పార్టీ సభ్యులు అందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరుతున్నాను. పతాక దయచేసి నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్. నాని గారు రండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే.
ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ,
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్. కేంద్ర మంత్రివర్యులు, గ్రామీణాభివృద్ధి మరియు తంతి తపాలా శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు డాక్టర్ పుష్పాంజలి ఘటించారు. అన్నగారికి పూలమాలలు వేశారు. జిల్లా పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, పశ్చిమ ఎమ్మెల్యే గొల్లా మాధవ్ గారు, పొన్నూరు శాసనసభ్యులు జోహార్ జోహార్
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అమర్ రహే అన్నగారికి అమర్ రహే వదలాలి. అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్.
దయచేసి శాసన మండలి సభ్యులు రాజేంద్ర ప్రసాద్ గారిని విచ్చేయాల్సిందిగా కోరుతున్నాను.
ముఖ్య నాయకులకి ముందు ఉండాలి.
ముఖ్య నాయకులందరూ కూడా అన్నగారి కేక్ కట్ చేస్తున్నారు. అన్నగారు మన ఆవిర్భావ దినోత్సవ కేక్ కట్ చేస్తున్నారు. ఈరోజు మరి పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాయకులందరూ కూడా విచ్చేసి ఇక్కడ మరి శుభాకాంక్షలు తెలియజేయటం వాళ్ళందరినీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జిల్లా పార్టీకి విచ్చేసినందుకు అందరూ కూడా. తరువాత
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్.
దయచేసి అందరూ కూర్చుంటే ప్రార్థన చేయాలి, ప్రమాణం చేయాలి. ఆ ప్రమాణం ఒక్క నిమిషమే జరిగేది. దయచేసి అందరూ
నా నీరు, నా నేల, నా ప్రజలు, ఇది నా సంస్కృతి.
నా నేల, నా ప్రజలు, ఇది నా సంస్కృతి. telugu వారిని రక్షించి ప్రపంచంలో వారిని మొదటి స్థానంలో ఉంచడం నా బాధ్యత.
telugu వారిని రక్షించి ప్రపంచంలో వారిని మొదటి స్థానంలో ఉంచటం నా బాధ్యత.
తరువాత మన ముఖ్య నాయకులందరూ కూడా ప్రసంగాలు విని మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్షుడిగా నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ రోజున మనం తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారిని తలుచుకోవటం అనేది ఎంతో ముఖ్యమైనది. వారు మన మధ్య లేకపోయినప్పటికీ కూడా వారు చూపించిన ఆశయం, ఆదర్శం, ఆలోచనలు అన్నీ కూడా మనతో ఉన్నాయని మనం నమ్ముతూ తప్పకుండా ఆ దిశగా మన పార్టీని నడిపించడంలో గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా తగ్గకుండా అంతే ధీటుగా స్థాపించిన ఆశయాలకి సమాజమే దేవాలయం, ప్రజలు దేవుళ్ళన్న సూక్తిని తూచా తప్పకుండా అనుసరిస్తూ, అంతేకాకుండా ప్రస్తుత సమాజానికి అవసరమైన రీతిలో ఆలోచనలను మలుపుతూ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. నూతన ఉత్తేజంతో నూతన ఆవిష్కరణలు, టెక్నాలజీని కూడా అందిపుచ్చుకొని నారా లోకేష్ గారి నాయకత్వంలో కార్యకర్తల సంక్షేమ నిధితో పాటు అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు ఏర్పాటు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి దేశానికే మార్గదర్శకాన్ని చూపించిన పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఆనాడు పార్టీ పెట్టిన రోజున ఏదైతే ఆలోచించారో పేదవాడి కూడు గూడు గుడ్డ అనే ఆలోచన ఇది భారతదేశ వ్యాప్తమై ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఈ ఈ పథకాల్ని ప్రవేశపెట్టాల్సిన పరిస్థితి మరి అన్ని అనేక సంవత్సరాల ముందే ఊహించిన నందమూరి తారక రామారావు గారు సదా చిరస్మరణీయులు. ఈ జెండా రూపకల్పనలోనే ప్రత్యేకత ఉంది. అంతేకాదు, పార్టీ ఏర్పాటు చేసిన సందర్భంలో ఆయన పార్టీ ఏర్పాటు చేస్తా అనేది యాదృచ్ఛికంగా జరిగినప్పటికీ కూడా తప్పకుండా ఆయన ముందే ఒక ప్రణాళికతో జెండా రూపకల్పన చేశారు. పార్టీ పేరు అయితే యాదృచ్ఛికంగా మీరు పార్టీ పెడతారంట కదా, మీ పార్టీ పేరేంటి అని అడిగితే నేను తెలుగువాడిని, నా పార్టీ పేరు తెలుగుదేశం అని యథాలాపంగా చెప్పిన అన్న నందమూరి తారక రామారావు గారి ఆలోచనలో మనము ఈ రోజున ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా పార్టీ అనేక సార్లు అనేక కష్టాలు ఎదుర్కొంది, అనేక సంక్షోభాలు ఎదుర్కొంది. సంక్షోభాలు ఎదుర్కొన్నా కూడా అంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడే సంక్షోభం వచ్చింది. తొమ్మిది నెలల అధికారం సాధించినప్పటికీ మరి అధికారాన్ని మరి కూలదోసిన పరిస్థితి ఆనాటి ఉన్న ఢిల్లీ పెద్ద. దాని నుంచి మరలా ప్రజలందరూ కూడా చైతన్యమై రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్దే కాకుండా కర్ణాటక రాష్ట్రంలో కానీ తమిళనాడు కానీ ఇతర ప్రాంతాల్లో తెలుగువారు ఎక్కడైతే ఉన్నారో ఆ తెలుగువారు అందరూ కూడా తిరుగుబాటు చేసి ఆనాడు ఉన్న ఢిల్లీ పాలకులందరినీ కూడా మెడలు వంచి మరలా తిరిగి అన్నగారిని గద్దె మీద పెట్టిన సందర్భం సం-, మొదటిమొదటి సంక్షోభం. అంతేకాదు, ఆ తర్వాత అనేక సంక్షోభాలు వచ్చాయి, సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగింది. ఇటీవల కాలంలో మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు గారిని అకారణంగా అరెస్ట్ చేసినప్పుడు ఇది విశ్వవ్యాప్తంగా భారతదేశంలోనే కాదు ప్రపంచంలోని నూట ముప్పై ఐదు దేశాల్లో తెలుగువారు ఎక్కడైతే ఉన్నారో ఈ పార్టీ స్థాపించిన ఆశయాల్ని, అదేవిధంగా ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల్ని పుణికిపుచ్చుకున్న వారందరూ కూడా ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పార్టీ తప్ప వేరేమి కాదు. నూట ముప్పై ఐదు దేశాల్లో తెలుగు వారందరూ కూడా ఏకంగా నిలబడి తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ రథసారథి చంద్రబాబు నాయుడు గారిని ముందుకు తీసుకెళ్లిన సంగతి గుర్తు చేస్తూ, ఆత్మగౌరవంతో ప్ర-, ప్రారంభమైన ఈ పార్టీ, తెలుగువారి ఆత్మగౌరవంతో ప్రారంభమైన ఈ పార్టీ తెలుగువారి ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో ప్రపంచాన్ని ఎలగల సత్తా ఉన్నదన్నది చంద్రబాబు గారి నాయకత్వంలో ఉంది. అంతేకాదు, భవిష్యత్తులో కూడా టెక్నాలజీని అందిపుచ్చుకొని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి నారా లోకేష్ గారి సమర్థవంత నాయకత్వం కూడా పనిచేస్తుందని భావిస్తూ మరి త్వరగా ముగిద్దాం. ఒక్కొక్కరితో వేదిక మీద ఉన్న పెద్దలు ముగ్గురు నలుగురితో చిన్న రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడొద్దు, సమయం ఎక్కువ అయిపోయింది. మార్నింగ్ ఎనిమిదిన్నరకి రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మీటింగ్ అంటం చేత పదకొండు గంటలకు పెట్టాం, లేకపోతే వాళ్ళు కొద్దిగా లేట్ అవుద్దంటే మనం ఎనిమిదింటికే ముగించుకొని వెళ్ళ వెళ్ళగలిగే వాళ్ళం. సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరు మాట్లాడవలసిన కోరుకు కోరుకుంటూ నగర పార్టీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారిని ఒక్క నిమిషం మాట్లాడాలని కోరు.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై మూడు ముగించుకొని నలభై నాలుగు సంవత్సరంలో అడిగిన సందర్భంగా మనందరం కూడా ఉదయం నుంచి కూడా ఒక పండుగ వాతావరణంలాగా అక్కడ స్టేట్ పార్టీకి కూడా వెళ్ళడం జరిగింది. అలానే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఏదైతే ఏ ఆశయాలతో అయితే స్థాపించారో ఇప్పుడు ఆ పరంపరను కొనసాగిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎక్కడున్నా కానీ పార్టీ కార్యకర్తలు కూడా క్రమశిక్షణ, ఎక్కడైనా నీతి నిజాయితీ, బడుగు బలహీన వర్గాలకి నేనుండా అని చెప్పేసి చొరవ తీసుకునే కార్యకర్తలు ఈ రోజున కోటి మందిని మనం సభ్యత్వం చేసుకొని ఈ రోజున పరంపర సాగిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరం కూడా ఈ రోజున చాలా పండగ వాతావరణంలాగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఆ రోజు మహానుభావుడైనటువంటి ఎన్టీ రామారావు గారు ఏ ముహూర్తాన్ని పెట్టారో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కానీ ఈ తెలుగుదేశం పార్టీని ఏమీ చేయలేరు. దీనికి కార్యకర్తలు కోటి మంది అండ ఉందని చెప్పేసి ఏకైక పార్టీ ప్రపంచంలో ఎక్కడా కూడా కోటి మంది సభ్యత్వం గల పార్టీ ఏదీ లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ మనందరం కూడా తెలుగుదేశం పార్టీ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఆశయాలు ఏదైతే మనకి తెలియజేశాడో దాన్ని పరంపర కొనసాగించాలని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
రోజు నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో వసంతంలోకి వచ్చాం. అందరి అభిమానాన్ని చూరుకొని అందరికీ ఆశీస్సులు అందించాలనే ఆలోచనతో ఆరంభమైనటువంటిది తెలుగుదేశం. ఆనాటి వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు పేదవాడి యొక్క బెత్తడి పొట్టకి గుప్పెడు అన్నం పెట్టాలనే ఒక ఆలోచనతో ఒక మహత్తరమైనటువంటి నీది ఏ ఇజం అంటే నా ఇజం వల్ల మానవిజం అని చెప్పి, హ్యూమనిజం అని చెప్పి చెప్పినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు. అలాంటి నేతృత్వంలో ఈ రోజున ఆయన ఒక శకాన్ని ఆరంభించి మార్గదర్శకుడయ్యారు. ఆ అడుగుజాడల్లోనే నడుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈనాటి ముఖ్యమంత్రి. ఆయన కంటే ఇంకొక అడుగు ముందుకు వేసి యువతరాన్ని కదిలించి ఈ సమాజాన్ని కాపాడటానికి నిరంతరం ప్రయత్నించే యువ నాయకుడు లోకేష్ గారు. వీళ్ళ ముగ్గురు యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం, ఈ కుటుంబంలో దాదాపు కోటి మంది సభ్యులున్నాం. ఈ రోజున ఈ సమాజాన్ని కాపాడాలి, సమాజ అభివృద్ధి జరగాలి, సంక్షేమం అభివృద్ధి రెండు కూడా రెండు కళలాగా ముందుకు సాగే నాయకత్వంలో మనందరం ఉన్నందుకు గర్వపడాలి అని చెప్పి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త తల వంచుకొని నడిచే పరిస్థితి ఏ రోజు రాలేదు, ఈరోజు రాదు, రేపు రాదు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకొని ఆ రకమైనటువంటి గౌరవప్రదమైనటువంటి పార్టీలో కొనసాగుతున్నందుకు మనందరం కూడా ధన్యజీవులు అని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రావణ్ కుమార్ గారు ఎక్కువ మాట్లాడితే క్షమించమని చెప్పి కోరుకుంటూ మరి ఈ రోజున సెలవు తీసుకుంటున్నాను మనం చేస్తాం.
మన మహిళా ప్రతినిధి శాసనసభ్యురాలు మాధవి గారికి కూడా ఇదే షరతు వర్తిస్తుందని తెలియజేస్తాను.
పేరు పేరున నమస్కారం. విచ్చేసిన టీడీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది తెలుగుదేశం పార్టీ. ఆవిర్భావ దినోత్సవానికి అందరికీ శుభాకాంక్షలు.
క్షీరసాగర మదనంలో నుంచి అమృత భాండాగారం పుట్టింది. అన్న నందమూరి తారక రామారావు గారి అంతర్మదనంలో నుంచి ఈరోజు టీడీపీ పార్టీ పుట్టింది. అంతే అమృత భాండాగారంగా నిత్యం ప్రజలతో మమేకమై ముందుకు వెళ్తూ ఉంది. ఆ రోజు ఎన్నో రకాలైన సంస్కరణలు, నిర్ణయాలు తీసుకొని అప్పటి ప్రజలకే చేరువై వారి కోసం నేనున్నాను అనే ఒక ముద్ర, పేదల పాలిట పెన్నిది అని చెప్పుకునే ఒక ముద్రను వేసుకొని నందమూరి తారక రామారావు గారు ముందుకు వెళ్ళిన పరిస్థితులు. కిలో రూపాయి బియ్యం, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పక్కా ఇళ్ళు ఉండాలి అనే ఒక నిర్ణయం, అదేవిధంగా ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఉండాలి, రా మన రాజకీయాల్లో వాళ్ళకి హక్కు ఉండాలి అని చెప్పి ఎన్నో ప్రతిష్టాత్మకమైన నిర్ణయాలు తీసుకొని ముందుకి ఆయన వెళ్తే, అదే స్ఫూర్తి బాటలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు పర్సెంట్ ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వడం కానివ్వండి, లేదంటే ఈరోజు డెవలప్మెంట్ మీద విజన్ ఫార్టీ సెవెన్ మీద ఆయన అనేక సంస్కరణలు తీసుకురావడం కానివ్వండి, పీ ఫోర్ ఫార్ములాతో ఏఐ టెక్నాలజీతో ముందుకు వెళ్ళడం కానివ్వండి, ఆ రోజు ఆ నిర్ణయాలు ఎంత ప్రజల్లో ఔరా అనిపించాయో ఈరోజు కూడా అదే విధంగా ఆ పరంపరని, ఆ యొక్క వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్తూ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అందరికీ ప్రజలకి ప్రజానాయకులలాగా వెలుగుతూ ఉన్నారు. అదే బాటలో మరి మన లోకేష్ అన్నగారు కూడా ఎన్నో విద్య, ఆయన ఉన్న మినిస్ట్రీలో ఎన్నో రకాలైన విద్యాపరమైన సంస్కరణలు తీసుకొస్తూ ఈ ఈరోజు తండ్రి బాట తాత బాటే పట్టి ప్రజలకి చేరువయ్యి ప్రజానాయకులుగా పేరు తెచ్చుకున్నారు. మరి మన నా వరకు నా రాజకీయ ప్రస్థానం తొమ్మిది నెలలు అయినప్పటికీ ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక నాయకురాల్లాగా కేవలం కార్యకర్తగా ఉంటేనే అదృష్టంగా భావించే ఎందరో కార్యకర్తలకు మించి ఈరోజు ఒక నాయకురాల్లాగా ఎదిగి మీ ముందున్నాను అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి దీవెన అని చెప్పుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాలకి చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆయన ఆకాంక్షని ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నారు. మనందరం కూడా టీడీపీ కార్యకర్తలుగా ఉండడమే చాలా గొప్ప విషయం. మనందరం కలిసి పనిచేద్దాం, రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకుందాం అని చెప్పి అందరికీ ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్టీ రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఆయనతో పాటు రాష్ట్రంలో ఎంతోమంది నాయకులు వచ్చారు. అలాగే మన జిల్లాలో ఎంతోమంది నాయకులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి పనిచేసి ఇవాళ మన మధ్య లేరు. ఒక ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు కావచ్చు, ఒక జేఆర్ పుష్పరాజు గారు కావచ్చు, ఒక కోడెల శివప్రసాదరావు గారు కావచ్చు, ఒక లాల్జాన్ బాషా గారు కావచ్చు, ఒక అన్నాబత్తుని సత్యనారాయణ గారు కావచ్చు, లేకపోతే మా తండ్రి స్వర్గీయ వీరచౌదరి గారు కావచ్చు, ఇటువంటి ఎంతోమంది నాయకులు కొత్త వారికి రాజకీయాల్లో అవకాశాలు కల్పించి, రాజకీయం అంటే కొంతమంది చేతుల్లో కాదు, సమాజంలో చదువుకున్న యువకుల్ని ప్రోత్సహించి, నేను చెప్పిన ఆ రోజుల్లో ఎంతోమంది డాక్టర్లని, అభ్యుదయవాదుల్ని రాజకీయ రంగంలోకి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎన్టీ రామారావు గారు. వారితో పాటు నాలాంటి వారి అదృష్టం ఎన్టీ రామారావు గారి యొక్క చివరి దీనిలో మరి ఆయన చేతుల మీదుగా బీఫామ్ అందుకొని ఈరోజు గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ప్రాతినిధ్యం వహించే అదృష్టం నాలాంటి వారికి కూడా మా పెద్దవాళ్ళతో పాటు మా తండ్రి గారికి ఎలా కలిగిందో నాకు కూడా ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా బీఫామ్ తీసుకొని ఆయన ఆశీస్సులతో రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఈ రోజు వరకు కూడా కొనసాగుతూ ఉన్న వాళ్ళం మేమందరం కూడా. అటువంటి మహనీయుడు పెట్టిన పార్టీ ఈ పార్టీ. పేద బడుగు వర్గాల యొక్క ఆత్మ గౌరవానికి ప్రతీక ఈ తెలుగుదేశం పార్టీ. ఆ మహనీయుడి యొక్క ఆశయాల్ని మనం తీసుకు ముందుకు తీసుకువెళ్తాం. తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాల్ని కొనసాగించటమే మన ముందున్న లక్ష్యం. ఈ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పార్టీ నాది అనుకునే విధంగా, భావన కలిగించే విధంగా పనిచేయాల్సిన బాధ్యత నాయకత్వాన్ని, నాయకులది అని చెప్పి ఈ వేదిక మీదుగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.
వారిని మాట్లాడమని కోరుతూ వారికి షరతు వర్తించదని చెబుతున్నాను.
సభకు నమస్కారం. పేద బడుగు బలహీన వర్గాలు తరతరాలుగా అణగబడుతూ అణగదొక్కబడుతూ ఉంటే వారి గుండె చప్పుళ్ల నుంచి వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ మగ్గిపోతూ ఉంటే ఆ నిర్భాగ్యులకి ఆశ్రయం దొరకకపోతే వారి ఆవేదనని వారికి కొండ అంత అండగా ఉండడం కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కార్యకర్తల నరనరాల్లో చొచ్చుకుపోయినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. telugu భాష, telugu సంస్కృతి, telugu వికాసం ప్రపంచం అంతా కూడా అఖండ దీపంలాగా వెలగాలి అని నిరంతరం పరితపించినటువంటి మహానాయకులు అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు telugu వారి ఆత్మాభిమానం కోసం ఏ విధంగా పోటీ పడ్డారో అదేవిధంగా telugu జాతి ఈ రోజున ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళే విధంగా చేసినటువంటి గొప్ప నాయకులు, విజనరీ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ప్రపంచంలో చూస్తూ ఉంటే మూడే మూడు సిటీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి డల్లాస్, రెండోది దుబాయ్, మూడోది హైదరాబాద్. అమరావతి ఇప్పుడే కాదు. ఈ మూడిట్లో అంటే ప్రపంచ స్థాయిలో ఈరోజు తెలుగు వారందరూ కూడా బెంజ్ కారుల్లో కానీ బిఎండబ్ల్యూలో కానీ తిరుగుతున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి విజనరీ పాలసీస్. రేపు ఇంకొక రెండు సంవత్సరాల్లో మాట్లాడుకోబోయే నగరం అమరావతి అవబోతా ఉంది, నాలుగో నగరం. కాబట్టి వీరందరూ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారికి వారి గురించి మీ అందరికీ కూడా బాగా తెలుసు. ఎప్పుడు నిరంతరం అంటే నేను కూడా ఇంతకుముందు దూరం నుంచి చూసి అభిమానించేవాడిని. కాకపోతే ఇప్పుడు ఢిల్లీలో ఇంకా క్లోజ్గా వచ్చినప్పుడు వర్క్ చేయటం చూసిన తర్వాత యాక్చువల్గా ఇంకా అభిమానం ఇంకా నాకు ఒక పది రెట్లు పెరిగింది ఆయన మీద. ఎందుకంటే నలభై సంవత్సరాలు ఒక వర్క్ చేసిన తర్వాత జనరల్గా బోర్ కొట్టేస్తుంది ఎవరికైనా కూడా. ఇంకా ఇంకా ఏదో సాధించాలనేటువంటి తపన, నిరంతరం అర్ధరాత్రి పన్నెండు కానివ్వండి, ఒకటి కానివ్వండి, మినిస్టర్లతో కలిసే విధానం, రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడుల గురించి కానీ, వచ్చినప్పుడు అందరినీ కూర్చోబెట్టి అకౌంటబిలిటీ క్రియేట్ చేయటం కానీ, వాస్తవంగా తెలుగుదేశం, తెలుగు రాష్ట్రాలు ఐదు సంవత్సరాలు కనుక తెలుగుదేశం పార్టీ ఉండుంటే ఎక్కడో ఉండేది మన అమరావతి కూడా ఆంధ్రప్రదేశ్. దురదృష్టం అయిపోయింది, ఏదో అయిపోయింది. ఏదేమైనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువనేత శ్రీ నారా లోకేష్ గారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు వారి జీవితాన్ని త్యాగం చేశారు మొత్తం. ఎందుకంటే ఆయనకు వేరేదేమీ తెలియదు, ప్రజా ఈ రాజకీయం ప్రజా సంక్షేమం తప్పించి వేరే తెలియదు. ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్ గారు కూడా అన్నీ కూడా త్యాగం చేసి ఒక IT కానీ, ఒక స్కూల్ డిపార్ట్మెంట్స్ ఇంప్రూవ్ చేయటం కానీ, నిరంతరం పార్టీని పార్టీ బాధ్యతలను మోయటం కానీ, కార్యకర్తలను కానీ ఇవన్నీ అనుసంధానం చేసుకొని ఒక నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఉన్నటువంటి ఒక పార్టీని, రీజనల్ పార్టీని ముందుకు తీసుకెళ్ళటం అంటే అంత ఈజీ పని కాదు. కాబట్టి అవన్నీ వాళ్ళు చేసి ఈరోజు పార్టీని నిలబెట్టారు. కాబట్టే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ నాలాంటి వారికి కానీ ఒక మంచి అవకాశం వచ్చింది, ప్రజాసేవ జన్మభూమి రుణం తీర్చుకునే అవకాశం. కాబట్టి ఇలాంటి పార్టీ మరో ముప్పై నలభై సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవన్నీ మేము ఉన్నామంటే కూడా దానికి కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మిమ్మల్ని కూడా ఎప్పటికీ మర్చిపోం. ఏదో మైకు దొరికిందని చెప్పడం కాదు, కానీ మాకు చేతనైనంత, ఎందుకంటే వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు, అందరికీ కూడా అన్నీ చేయలేం. బట్ మా శక్తి మేరకు మాకు సాధ్యమైనంత వరకు మీకు మంచి చేస్తామని తెలియజేసుకుంటూ మీ సహకారం ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మూడు సంవత్సరాల్లో పదమూడు సంవత్సరాలు అన్నగారు ఉన్నారు, మిగిలిన కాలం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు. వారంతా ఆవిష్కరణలతో ముందుకెళ్తున్నారు కాబట్టి మనందరం కూడా వారి ఆలోచనకు అనుగుణంగా పనిచేయటమే అన్నగారికి ఇచ్చే ఘనమైన నివాళి. వ్యవస్థ ఆలస్యమైనందుకు అన్యదా భావించకండి. అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు, నమస్కారం. తెలుగు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాను.